Welcome to Bird Media. నేను వైష్ణవి. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి ఇప్పుడు తెలుగు రాష్ట్రాల IT అభివృద్ధి చరిత్రలో మరొక ముఖ్యమైన అధ్యయనాన్ని ప్రారంభించబోతోంది. అందరికీ తెలిసిందే, ప్రపంచ ప్రఖ్యాత టెక్నాలజీ సంస్థ ఐబీఎంతో కలిసి ఇప్పుడు అమరావతి క్వాంటమ్ వ్యాలీ ఏర్పాటుకు ప్రభుత్వం పచ్చ జెండా ఊపింది. అయితే ఇది కేవలం ఒక IT project మాత్రమే కాదు, రాజధాని ప్రాంతాన్ని శాస్త్ర సాంకేతికంగా, ఆర్థికంగా ముందుకు నడిపించే ప్రణాళికగా కూడా ప్రభుత్వం చెప్తోంది. ఈ మేరకు ఇప్పుడు రాష్ట్ర IT మరియు ఎలక్ట్రానిక్స్ శాఖ సెప్టెంబర్ 2న అధికారిక ఉత్తర్వులు జారీ చేసింది. దీనిపైన ఈ ఉత్తర్వులను చూస్తే అమరావతిలో ఇప్పుడు 50 ఎకరాల విస్తీర్ణంలో క్వాంటమ్ కంప్యూటింగ్ సెంటర్ ఏర్పాటు చేయనున్నారు. మరి ఈ ప్రాజెక్టులో ఐబీఎం మాత్రమే కీలక భాగస్వామిగా ఉండటమే దీని ప్రత్యేకత. అయితే టెక్నాలజీ రంగంలో క్వాంటమ్ కంప్యూటింగ్ అనేది భవిష్యత్తు మార్గదర్శక శాస్త్రంగా మారుతుందనటంలో ఈ విధమైన మౌలిక సదుపాయాలను అభివృద్ధి చేయటం ద్వారా రాష్ట్రం సాంకేతికంగా ముందంజలో ఉంటుంది అన్న నమ్మకం ప్రభుత్వం వద్ద ఉంది. ఐబీఎం ఈ కేంద్రానికి ఇప్పుడు ఉచితంగా 133 క్యూబిట్ సామర్థ్యం గల క్వాంటమ్ సిస్టమ్ని, అలాగే 5K gate సామర్థ్యం కలిగిన క్వాంటమ్ కంప్యూటర్ను అందించబోతోంది. ప్రపంచవ్యాప్తంగా కూడా కొన్ని దేశాలకు మాత్రమే ఇది పరిమితమైంది. మరి ఈ స్థాయిలో సాంకేతిక సదుపాయాలు అమరావతిలో నెలకొనబోతున్నాయంటే ఇది మంచి పరిణామంగా చెప్పొచ్చు. ఇది ఇప్పుడు దేశంలోని మొదటి క్వాంటమ్ డెడికేటెడ్ క్లస్టర్గా అభివృద్ధి చెందనుంది అనే అంచనాలు కూడా ఇస్తుంది ప్రభుత్వం. ఈ వ్యవస్థల ద్వారా ఏంటి అని చూస్తే ఏపీలో విద్యార్థులు, పరిశోధకులు, స్టార్టప్లు ఇంకా అత్యాధునిక శాస్త్ర విజ్ఞానాన్ని ఉపయోగించుకునే అవకాశం కూడా ఉంటుంది మనకి. ఇక ప్రభుత్వం తరపున కాటంనేని భాస్కర్ IT శాఖ కార్యదర్శిగా ఈ నిర్ణయాన్ని ప్రకటించారు. ఇది రాష్ట్రానికి ఒక గేమ్ చేంజర్ లాంటి ప్రాజెక్ట్ అని కూడా చెప్తున్నారు ఆయన. అయితే ఐబీఐ ఇప్పటికే ఈ ప్రాజెక్టుకి ఆమోదం తెలిపిందని కూడా తెలుస్తోంది. కేవలం ఐబీఎం సాంకేతిక భాగస్వామ్యం మాత్రమే తీసుకోకుండా మౌలిక సదుపాయాల అభివృద్ధిలో కూడా ప్రభుత్వంతో కలిసి పనిచేస్తామని కూడా వివరించింది. ఇక చదరపు అడుగుకి 30 చొప్పున చెల్లిస్తోంది 4 ఏళ్ల పాటు. అంటే ప్రతి ప్రభుత్వ కార్యాలయానికి, విద్యా సంస్థలకు ఉచితంగా సంవత్సరానికి 365 గంటల ఇంటర్నెట్ సేవలను అందించేందుకు ఐబీఎం ముందుకొచ్చిన విషయం కూడా ఆయన ఇందులో ప్రస్తావించడం విశేషం. అయితే ఇప్పుడు ఈ ప్రాజెక్టు అమలు చేయటం వల్ల అమరావతిలో IT రంగమే కానీ కొత్త ఊపిరి లభిస్తోంది. దేశవ్యాప్తంగా ప్రాధాన్యం సంతరించుకోనున్నట్లు అధికారులు కూడా పేర్కొంటున్నారు. ఇక ఇందులో విద్యా సంస్థలు మాత్రమే ఇంక్లూడ్ కాకుండా వాటిలో స్టార్టప్లు, ప్రభుత్వ నూతన నావీన్యాలు. అయితే ఈ క్వాంటమ్ సెంటర్ ద్వారా data processing, quantum algorithms, encryption, artificial intelligence ఇప్పుడు ఏదైతే ట్రెండింగ్లో ఉన్నాయో అవన్నీ వాటన్ని రంగాల్లో కూడా కొత్త ప్రయోగాలు చేయగలవు వీటి ద్వారా.
అయితే ఒక్క రాష్ట్రంలోనే కాకుండా దేశవ్యాప్తంగా ఉన్న IT టాలెంట్ను ఆకర్షించడం కోసమే ఈ అవకాశం ఇస్తున్నామని సాంకేతిక నిపుణులు కూడా భావిస్తున్నారు. ఇక అమరావతిని డిజిటల్ సిటీగా తీర్చిదిద్దే దిశగా కూడా ఒక కీలక మైలురాయిగా చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా దేశవ్యాప్తంగా చూస్తే మనకి బెంగళూరు, హైదరాబాద్ వంటి నగరాలే ఐటీకి కేంద్ర బిందువుగా, ఐటీకి అభివృద్ధిగా ఉన్న తరుణంలో ఇప్పుడు అమరావతి కూడా వీటితో పాటు పోటీకి దిగాలంటే గనక మరి ఇటువంటి ప్రాజెక్టులే దానికి దారి చూపుతాయి. అలాగే విద్యార్థుల ప్రతిభకు, పరిశోధనకు ఇది వేదికగా మారుతుందని కూడా చెప్పచ్చు. ప్రభుత్వంతో పాటు ఇప్పుడు విద్యా సంస్థలు, పరిశోధకులు కూడా ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాయి. ఇక ఈ క్వాంటమ్ వ్యాలీతో రాష్ట్రానికి కేవలం టెక్నాలజీ పరంగానే డెవలప్మెంట్ కాదు, పెట్టుబడుల పరంగా కూడా, అంటే ఇందులో ఎంప్లాయ్మెంట్, దీంతో పాటు ఉపాధి అవకాశాల పరంగా కూడా అనేక లాభాలు చేకూరుతాయి. అయితే ప్రభుత్వ అంచనాల ప్రకారం చూస్తే ఈ కేంద్రం వల్ల ఇప్పుడు వేలాది ఉద్యోగాలు వస్తాయి, పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ. దేశీ కంపెనీలతో పాటు మన దేశీయ స్టార్టప్లు, టెక్ సంస్థలు కూడా అమరావతిలో వాటి కార్యకలాపాలు ప్రారంభించేందుకు ఆసక్తి చూపేలా ఈ ప్రాజెక్టు దోహదపడుతుంది. అయితే మొత్తానికి చూస్తే ఇప్పుడు అమరావతి క్వాంటమ్ వ్యాలీ రాష్ట్రానికి ఒక సాంకేతిక విప్లవానికి నాంది పలికే ప్రాజెక్టుగా మనం చెప్పుకోవచ్చు. అయితే ఇది భవిష్యత్తులో భారతదేశ IT మ్యాప్లో ఏపీని ఒక ముఖ్యమైన కేంద్రంగా నిలబెట్టే అవకాశాల్ని మాత్రం కలిగిస్తోంది. అయితే ఐబీఎం వంటి సంస్థల భాగస్వామ్యం, ప్రభుత్వ గంభీరత, విద్యారంగాల ఆసక్తి, ఓవరాల్ ఇవన్నీ కలిపి అమరావతిని ఒక గ్లోబల్ టెక్ హబ్గా తీర్చిదిద్దే దిశగా ఈ ప్రాజెక్ట్ని ముందుకు నడిపిస్తున్నాయి. మరి మీరేమంటారు? దీనిపైన మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.